అందరికీ నమస్కారం. ఒక మంచి సబ్వూఫర్ కొనాలని అనుకున్నప్పుడు మనం ముందుకొచ్చే రెండు పెద్ద పేర్లు సోనీ ఎక్స్ప్లోడ్ ఇంకా JBL. ఈ రెండింటిలో ఏది బెస్ట్ అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో అలాంటి వాళ్లకోసమే ఈ విశ్లేషణ. ఈరోజు మనం ఈ రెండు పాపులర్ 12 ఇంచ్ సబ్వూఫర్లని పక్కపక్కన పెట్టి ఒక సింపుల్ హానెస్ట్ కంపారిజన్ చేద్దాం.
మనలో చాలామందికి వచ్చే ప్రశ్న ఇదే, మన ఇంటికి ఏది కరెక్ట్? సోనీ ఎక్స్ప్లోడ్ ఇచ్చే ఆ పంచీ బాస్ కావాలా, లేకపోతే JBL ఇచ్చే డీప్ థియేటర్ లాంటి బాస్ కావాలా? ఈ విశ్లేషణ అయ్యేసరికి మీ అవసరానికి ఏది సరిగ్గా సెట్ అవుతుందో మీకే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
సరే, మరి ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే ఫస్ట్ సోనీ స్పెసిఫికేషన్స్ ఏంటో చూద్దాం, ఆ తర్వాత JBL specifications చూద్దాం. అప్పుడు రెండింటినీ సైడ్ బై సైడ్ కంపేర్ చేసి ఫైనల్గా ఎవరు ఏది కొంటే బావుంటుందో తేల్చేద్దాం. ఓకే, ఫస్ట్ మన లిస్ట్లో ఉన్నది సోనీ ఎక్స్ప్లోడ్. చాలామందికి ఈ పేరు కార్ ఆడియోలో బాగా వినిపిస్తుంది. కానీ హోమ్ ఆడియోలో దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, దీని స్పెసిఫికేషన్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
మొట్టమొదటగా మనం చూడాల్సింది RMS power. ఇది 420 వాట్స్ ఉంది. వావ్, 420 వాట్స్! అయితే అసలు ఈ RMS power అంటే ఏంటి? ఈ నంబర్ మన బాస్ పర్ఫార్మెన్స్ను ఎలా మారుస్తుంది?
సింపుల్గా చెప్పాలంటే RMS power అంటే ఒక సబ్వూఫర్ కంటిన్యూస్గా ఎంత పవర్ని తట్టుకోగలదో చెప్పే నంబర్ అన్నమాట. ఇక్కడ 420 వాట్స్ ఉంది కదా, అంటే మీరు ఫుల్ వాల్యూమ్లో పాటలు పెట్టినా సరే సౌండ్ పగిలిపోకుండా బాస్ చాలా క్లియర్గా ఉంటుంది. పవర్ఫుల్ మ్యూజిక్ వినేవాళ్లకిది భలేగా నచ్చుతుంది.
ఓకే, నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ విషయం ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్. సోనీకి ఇది 32 హెర్ట్జ్ నుంచి 1000 హెర్ట్జ్ వరకు ఉంది. మరి ఈ నంబర్స్ మనకు ఏం చెప్తున్నాయి? ఇక్కడ 32 హెర్ట్జ్ అనేది లో ఫ్రీక్వెన్సీ. దీనివల్ల బాస్లో మంచి పంచ్ ఉంటుంది. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే ఆ 1000 హెర్ట్జ్ హై ఫ్రీక్వెన్సీ. దానివల్ల మ్యూజిక్లో వచ్చే కిక్ బాస్ ఎఫెక్ట్, అంటే ఆ డ్రమ్ సౌండ్ ఉంటుంది కదా, అది చాలా పవర్ఫుల్గా వినిపిస్తుంది. అందుకే ఇది మ్యూజిక్ లవర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది.
సరే, సోనీ గురించి చూశాం కదా. ఇప్పుడు మన నెక్స్ట్ కంటెండర్ JBL. Home ఆడియోలో JBL ఒక లెజెండ్ అని చెప్పొచ్చు. మరి దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాం పదండి.
JBL RMS power విషయానికొస్తే ఇది 325 వాట్స్. సోనీతో పోలిస్తే కొంచెం తక్కువే కదా. మరి దీనివల్ల పర్ఫార్మెన్స్లో ఏమైనా తేడా వస్తుందా?
చూడండి, 325 వాట్స్ అంటే తక్కువేం కాదు. మన ఇళ్లల్లో ఉండే చిన్న లేదా మీడియం సైజ్ రూములకు ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ JBL focus loudness మీద కాదు, క్లారిటీ మీద. అంటే బాస్ చాలా కంట్రోల్డ్గా, క్లీన్గా వస్తుంది. కానీ JBL అసలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది, దాని ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్లో. ఇది 23 హెర్ట్జ్ నుంచి 200 హెర్ట్జ్ మాత్రమే. కానీ ఆ 23 హెర్ట్జ్, అబ్బో, అదే అసలు గేమ్ చేంజర్.
ఆ 23 హెర్ట్జ్లో లో ఫ్రీక్వెన్సీ వల్ల ఏమవుతుందంటే బాస్ని మీరు వినడం కాదు, ఫీల్ అవుతారు. ఒళ్లంతా వైబ్రేట్ అయ్యేంత డీప్ రంబులొస్తుంది. ముఖ్యంగా సినిమాల్లో వచ్చే యాక్షన్ సీన్స్లో ఉండే ఎల్ఎఫ్ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, వాటికిది ప్రాణం పోస్తుంది. మీకు నిజమైన థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.
ఓకే, రెండింటి స్పెసిఫికేషన్స్ విడివిడిగా చూశాం కదా. ఇప్పుడు అసలు సిసలైన ఫైట్కి టైం వచ్చింది. రెండింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం, అప్పుడు మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది.
ఈ టేబుల్ చూడండి, చాలా క్లియర్గా ఉంది. పవర్ విషయానికొస్తే సోనీదే పైచేయి, 420 వాట్స్. కానీ డెప్త్ విషయానికొస్తే JBL king 23 hertz వరకు వెళ్తుంది. ఇంకా కోన్ మెటీరియల్ కూడా తేడా ఉంది. సోనీ వాడింది లైట్గా ఉండే పాలీప్రొపైలిన్, అందుకే ఫాస్ట్ పంచీ బాస్ వస్తుంది. JBL వాడింది కొంచెం స్టిఫ్గా ఉండే పాలీకార్బోనేట్, ఇది డీప్ కంట్రోల్డ్ బాస్నిస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే సోనీ అంటే లౌడ్ అండ్ పంచీ, JBL అంటే డీప్ అండ్ క్లీన్.
సరే, ఇన్ని నంబర్స్, టెక్నికల్ డీటెయిల్స్ చూశాక ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. మరి ఈ రెండింటిలో ఎవరు ఏది కొనాలి? మీకోసం ఏది బెస్ట్? మీరు పక్కా మ్యూజిక్ లవర్ అయితే, పార్టీలు, గట్టిగా పాటలు వినడం ఇష్టమైతే, మీకు కావాల్సింది డీజే లాంటి పంచి బాస్ అయితే ఇంకా ఆలోచించకుండా Sony Xplod తీసుకోవచ్చు. దాని హై పవర్, కిక్ బాస్ మీ మ్యూజిక్ ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. అలా కాదు, మాకు మ్యూజిక్ కన్నా సినిమాలే ప్రాణం, ఇంట్లో ఒక చిన్న థియేటర్ క్రియేట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి JBL the best choice. దాని 23 Hz deep bass ఆ సినిమాటిక్ ఫీల్ని పర్ఫెక్ట్గా ఇస్తుంది.
సో ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు? ఇక్కడ సోనీ గొప్ప, JBL గొప్ప అని కాదు పాయింట్. ఇది బ్రాండ్ల మధ్య ఫైట్ అస్సలు కాదు. ఎవరి అవసరమేంటి, ఎవరి టేస్ట్ ఏంటి అనే దానిపైనే అంత ఆధారపడి ఉంటుంది.
తీర్పు చాలా సింపుల్ అండి. మ్యూజిక్ కోసం లౌడ్ పంచి బాస్ కావాలంటే సోనీ, మూవీస్ కోసం డీప్ సినిమాటిక్ ఫీల్ కావాలంటే JBL, అంతే.
సరే, ఇప్పుడు బాల్ మీ కోర్టులో ఉంది. ఈ మొత్తం విశ్లేషణ చూసాక మీ అవసరాలకు ఏ సబ్వూఫర్ కనెక్ట్ అనిపిస్తుంది? సోనీనా లేక JBLలా? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.